పిల్లలు ఉన్నారు సార్. అంగన్వాడీ స్కూల్ చాలా ఏళ్ళ నుంచి కూడా అడుగుతున్నాం, అంగడి అంగన్వాడీ స్కూలు లేదు. తర్వాత ఐదు వరకు కూడా ఇక్కడ ఐదు వరకు చదివే పిల్లలు ఉన్నారు. ఇక్కడికి అక్కడికి పోయి ఇక్కడ రావాలంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు కూడా బాగాలేవు, ఆటోలు రావాలన్నా బస్సులు రావాలన్నా ఇబ్బంది. అందుకు ఐదో తరగతి వరకు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేయలేదు సార్. అదేవిధంగా బస్ స్టాప్ లేదు సార్ ఇక్కడ. అంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ బస్ స్టాప్ లేదు. బస్సు నిలబెట్టారు. ఈ కాలనీకి మూడు కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్ ఉంది. కాబట్టి ఆటోలు సరుకులు మంచి చెడ్డలు కూడా పెట్టే పరిస్థితులు ఇక్కడ ఈ కాలనీలో లేరు. అందువల్ల బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని చెప్పి. అదేవిధంగా కరెంట్ పోల్ కూడా చాలా అవసరం ఉంది సార్. మహిళలు ఆరైతే ఇక్కడ లోపలికి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇంకా ఇప్పుడు కరెంట్ అడిగినావు కదా, నెలలో అంత క్లియర్ అయిపోతుంది.
అవును సార్, అవును సార్,
టోటల్ ఏరియాకంతా కరెంట్ వచ్చేస్తుంది, దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. స్కూల్ అడిగినారు, స్కూల్ కూడా నెక్స్ట్ అప్లై చేస్తాం అది కూడా.
అవును సార్,
తర్వాత రోడ్లు అడిగినారు, ఇప్పుడు ఆడ చాలా అభిమానం ఉంది, అది నేను సొంతంగా నేను అది గర్స్ వేపిస్తాను.
చాలా ఉంది సార్.
ఇంకోటి మెయిన్ రోడ్డు వచ్చేటప్పుడు చూసినా అది బాగాలేదు, నెక్స్ట్ గ్యారంటీ సీసీ రోడ్ వేయించే జవాబారు మాది.
మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు కూడా సార్. ఇప్పుడు డి సార్ ఏమంటున్నారంటే ఆ కాలువ ఉంది కదా సార్, దానికి పైపులు వేసి వేస్తామంటున్నారు. కానీ అది ట్రాక్టర్ గిన వస్తే నిలబడదు సార్. అది కొంచెం ఆలోచన చేసి కల్వర్ట్ కట్టి వేస్తే ఒక ఉంటుందేమో, లేదంటే ఇటు ఇటుగానే మీకు ఏమని చెప్తున్నాం సార్ వాళ్ళకి.
నిలబడదు గ్యారంటీ.
అదే నా ఉద్దేశం.
మా కాక
ఇంకోటి సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ సీసీ రోడ్లు వేశారు సార్. అయితే గ్యాప్లు ఇడిచిపెట్టేశారు.
గ్యాప్ నెక్స్ట్ చూసినాను
ఆ గ్యాపుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఆ గ్యాపులు ఒకటి కొంచెం ఫిల్అప్ చేస్తే బాగుంటుంది అనేది ఈ సమస్యలు దండిగా ఉన్నాయి సార్ మావి. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని మీ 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 ద్వారానే జరుగుతాయని మేము ఆశిస్తున్నాం.
అంగన్వాడీ సెంటర్ కూడా అది
దానికి మీకు ఈ స్థలానికి అయితే ఇబ్బంది లేదు సార్, ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతున్నాం కాలనీ వాసుల తరపు నుంచి కూడా.
గ్యారంటీ
చాలా సార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం సార్, ఎమ్మెల్యే సార్ గారికి ఇచ్చాము, సార్కి ప్రజా దర్బార్లో ఇచ్చాము, మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చాము. మీరన్నా ఇప్పుడు ఇప్పుడు పరిష్కరిస్తే చాలని మేము
లేదు, ఇంకా గ్యారంటీ. నేను ఇప్పుడు వచ్చింది బాగైంది, దీనికి కారణము మా రాంబాబు అన్న. అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందంటే గ్యారంటీ అడిగిపోదాము అంటే, మరి పొద్దున్న పెట్టుకుందామంటే లేదన్నా అందరూ పనులకు పోతారు, సాయంకాలం అయితే మేలు అంటే అదే పని సాయంకాలం పెట్టుకున్నా. నాకు ఇటు వచ్చినాక సంతోషమైంది, బాధ కూడా అయింది. అంటే ఈ రోడ్లు కానీ పరిస్థితి చూసి గ్యారంటీ వేరే రాజకీయ లెక్క మేము ఊరికే వచ్చి చెప్పిపో మాటలు. రేపు పొద్దున్న ఎలక్షన్లు వస్తాయి, వచ్చి ఓటు అడగల మేము.
మీరు మా మా సమస్యలు పరిష్కరించు పరిష్కరించినారనుకోండి సార్, మా వాళ్ళందరూ మీ ఓట్లు మీకు ఓట్లు వేసేస్తారు, ఇబ్బంది లేదు.
కాక నేను నేను చెప్తున్నాను కాక, రేపు సర్పంచ్ కానీ ఈ కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తాయి, రేపు ఆ ఓట్లు అడిగే నేనే రావాలా?
అవును సార్.
ఊరికి ఉత్తు మాటలు చెప్పి పోను నేనేమి, గ్యారంటీ చెప్పిన పనులు చేస్తాము. మీ నేను నెక్స్ట్ టైం రాకున్నా కూడా మీరు ఓట్లు వేసుకునే చేసుకునే జవాబారు నాది.
ఓకే సార్, ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. మా కాలనీ తరఫున కూడా ఒక్కటి రోడ్లు పరిష్కరించండి, అది చాలా అధ్వానం.
కాక
ఇప్పుడు మీరు కూడా వచ్చినా అంటున్నారు కాబట్టి చూసింటారు, ఇక్కడ గుంతలు గుంతలు
అన్నీ సరే సార్. చని
అన్నీ చూసినా, అంతా
గ్యాప్లు,
చనిపోతే శవానికి
చూసినాను.
శ్మశానం కూడా లేదు సార్. అదే ఇంకా మింద మింద చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి మా
శవాన్ని ఈడే పెట్టుకొని పనుకునేది అట్లా
సమస్యలు చాలా
చాలా
ఉన్నాయి. ఏమి సమస్య లేదంటూ లేదు ఇక్కడ, ప్రతి ఒక్క సమస్య ఉంది.
శ్మశానం అయితే మా శ్మశానం అయితే ఎంత సుమారుగా అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది సార్ శ్మశానం ఇక్కడ నుంచి. ఆ, చుట్టూ ఇష్టం అంటే అంతకుముందు ఎంఆర్ఓ గారు అక్కడ ఇది వంక ఉన్నింది, వంక ఇస్తామన్నారు. కానీ అదే దూరం అవుతుందని అనుకుంటున్నాం. కాబట్టి ఎక్కడైనా స్థలం గవర్నమెంట్ నుంచి తీసి ఇస్తే కన్నా బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్న వాళ్ళ.
అది మాట్లాడదాం అక్క. అది ఇప్పుడు మన మెయిన్ బేసిక్ నీడు నీళ్ళు, కరెంటు, రోడ్లు
ఆ, సార్ నీళ్ళు ట్యాంకులు కూడా కొంచెం ఇంకా అవసరం ఉన్నాయి సార్ ట్యాంకులు.
రోడ్లు కాబట్టి ఈ మూడు గ్యారంటీ నేను చేపించే నేను చేపించే జవాబారు నాది.
ఆ, సార్ ఓకే సార్, ధన్యవాదాలు, thank you sir. ఇవన్నీ చేస్తే అంతకన్నా
తలుచుకుంటే
అక్క మీరు ఒక మాట చెప్తారే, రెండు నిమిషాలు ఒక మాట చెప్తారు అక్కోళ్ళు, ఎంతో మంది వచ్చినారు కానీ మీరు పిలిస్తే ఆ పైన పైన ఊరికి చూసిపోయినారు.
ఫస్ట్ నువ్వు ఈడ వచ్చి చేసినావు అంటే జీవితంలో మర్చిపోరు నిన్ను.
వస్తాను వస్తాను ఒక ఐదు నిమిషాలు.
ఫస్ట్ టైం నువ్వు వచ్చినావు అంటే.
మేము వెళ్తుంటే కూడా మీకు సరైన సరైన దారికి వెళ్తున్నారు.
సరే సరే.
అక్కడ చాలా.